ఈ రోజు మన టాపిక్ గుండెపోటు, వాటి కారణాలు, లక్షణాలు మరియు నివారణ గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన ఆరోగ్య అంశం గురించి చర్చిస్తున్నాము, గుండెపోటు. చాలా గుండెపోట్లు అకస్మాత్తుగా జరుగుతాయి, కానీ నిజం ఏమిటంటే మన శరీరం హెచ్చరిక సంకేతాలను ఇస్తుంది. కారణాలు, లక్షణాలు మరియు నివారణ పద్ధతులను అర్థం చేసుకోవడం ద్వారా మనల్ని మనం మరియు మన ప్రియమైన వారిని రక్షించుకోవచ్చు. గుండెపోటు అంటే ఏమిటి? గుండెపోటు, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అని కూడా పిలుస్తారు, గుండె కండరాలకు రక్త ప్రవాహం నిరోధించబడినప్పుడు సంభవిస్తుంది. ఈ అడ్డంకి సాధారణంగా కొరోనరీ ధమనులలో ప్లేక్ అని పిలువబడే కొవ్వు నిల్వల వల్ల సంభవిస్తుంది. ధమని పూర్తిగా నిరోధించబడినప్పుడు, గుండెకు ఆక్సిజన్ సరఫరా ఆగిపోతుంది, గుండె కండరాలకు నష్టం కలిగిస్తుంది. చికిత్సలో ఎక్కువ ఆలస్యం జరిగితే, నష్టం అంత తీవ్రంగా ఉంటుంది. గుండెపోటుకు ప్రధాన కారణాలు. గుండెపోటు ప్రమాదాన్ని పెంచే అనేక అంశాలు ఉన్నాయి. అధిక రక్తపోటు కాలక్రమేణా రక్తనాళాలను దెబ్బతీస్తుంది. అధిక కొలెస్ట్రాల్ ప్లాక్ ఏర్పడటానికి దారితీస్తుంది. మధుమేహం ధమనుల నష్టాన్ని పెంచుతుంది. ధూమపానం రక్తంలో ఆక్సిజన్ను తగ్గిస్తుంది. అధిక మద్యం సేవించడం గుండెను బలహీనపరుస్తుంది. ఊబకాయం మరియు వ్యాయామం లేకపోవడం గుండెపై ఒత్తిడి తెస్తుంది. దీర్ఘకాలిక ఒత్తిడి రక్తపోటును పెంచుతుంది. గుండె జబ్బుల కుటుంబ చరిత్ర. చాలా గుండెపోట్లు దీర్ఘకాలిక అనారోగ్య జీవనశైలి అలవాట్ల ఫలితంగా ఉంటాయి. గుండెపోటు లక్షణాలు. గుండెపోటు లక్షణాలు వ్యక్తి నుండి వ్యక్తికి మారవచ్చు. సాధారణ లక్షణాలు: తీవ్రమైన ఛాతీ నొప్పి లేదా ఒత్తిడి. ఛాతీ మధ్యలో లేదా ఎడమ వైపున భారీగా, బిగుతుగా లేదా పిండేస్తున్నట్లు అనిపించడం. నొప్పి ఇతర భాగాలకు వ్యాపించడం. నొప్పి ఎడమ చేయి, మెడ, దవడ, భుజం లేదా వీపుకు వ్యాపించవచ్చు.
శ్వాస ఆడకపోవడం. విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు లేదా తేలికపాటి కార్యకలాపాలు చేస్తున్నప్పుడు కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. చలితో చెమటలు పట్టడం మరియు వికారం. ఆకస్మిక చలితో చెమట, వికారం, వాంతులు లేదా కడుపులో అసౌకర్యం. మైకము లేదా తీవ్ర అలసట. కారణం లేకుండా తేలికగా తల తిరగడం, బలహీనంగా లేదా అసాధారణంగా అలసిపోయినట్లు అనిపించడం. స్త్రీలలో లక్షణాలు తక్కువగా కనిపించవచ్చు మరియు అలసట, శ్వాస ఆడకపోవడం, వెన్నునొప్పి లేదా వికారం వంటివి ఉంటాయి. గుండెపోటు సమయంలో ఏమి చేయాలి? మీకు లేదా మీ దగ్గరున్న వారికి ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే అత్యవసర సేవలకు కాల్ చేయండి. ఛాతీ నొప్పిని విస్మరించవద్దు. వ్యక్తిని ప్రశాంతంగా కూర్చోబెట్టండి. వైద్యుడు ముందుగా సలహా ఇస్తే ఆస్ప్రిన్ తీసుకోండి. గోల్డెన్ అవర్లోపు ప్రారంభ చికిత్స ప్రాణాలను కాపాడుతుంది మరియు తీవ్రమైన నష్టాన్ని నివారించవచ్చు. గుండెపోటు నివారణ. ఆరోగ్యకరమైన జీవనశైలి ద్వారా గుండెపోటులను ఎక్కువగా నివారించవచ్చు. పండ్లు, కూరగాయలు మరియు ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు తినండి. ఉప్పు, చక్కెర మరియు నూనె పదార్థాలను తగ్గించండి. ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన శరీర బరువును నిర్వహించండి. ధూమపానం మానేయండి మరియు మద్యపానాన్ని పరిమితం చేయండి. రక్తపోటు, చక్కెర మరియు కొలెస్ట్రాల్ను నియంత్రించండి. యోగా లేదా ధ్యానం ద్వారా ఒత్తిడిని నియంత్రించండి. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేసుకోండి. చిన్న రోజువారీ అలవాట్లు గుండె ఆరోగ్యానికి పెద్ద తేడాను కలిగిస్తాయి. తీర్మానం మరియు చర్యకు పిలుపు. గుండెపోటు తీవ్రమైనది, కానీ అది తప్పించుకోలేనిది కాదు. అవగాహన, ముందస్తు చర్య మరియు ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంపికలు మీ గుండెను కాపాడుతాయి. మీ శరీరాన్ని వినండి మరియు హెచ్చరిక సంకేతాలను ఎప్పుడూ విస్మరించవద్దు. ఈ వీడియో మీకు సహాయం చేసి ఉంటే, దయచేసి మరిన్ని ఆరోగ్య అవగాహన వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
చూసినందుకు ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి మరియు మీ హృదయాన్ని జాగ్రత్తగా చూసుకోండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.